హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే రోజా సీరియస్గా ఇలా అంటూ ఉంటుంది, మేడం మీరా నన్ను మీ ఇంటికి ఇన్వైట్ చేస్తున్నారా మేడం అని అంటూ ఉంటే అప్పుడు అవును మా ఇంటికే నువ్వు రా అని చెప్పి సీరియస్గా అంటుంది రోజాతో. అలా అనేసరికి రోజా అంటుంది, ఓకే మేడం వస్తాను మేడం అని అంటూ మీరు పిలవటమే మా అదృష్టం అని అంటూ రోజా నవ్వుకుని ఫోన్ పెట్టేస్తుంది. ఆ తర్వాత రోజా ఫ్రెండ్ అంటుంది, ఏంటే అంత పెద్ద ఆవిడతోనే నువ్వు ఆటలాడాలి అనుకుంటున్నావా? ఆవిడ గురించి నీకు తెలిసే అందులో రంగంలోకి దిగుతున్నావా? చాలా చాలా ఫేస్ చేయాల్సి వస్తుంది, జాగ్రత్త అని చెప్పి వాళ్ళ ఫ్రెండ్ చెప్తే, పోనీలేవే మనం ఇలా ఊరికే గాలం వేసి వదిలేస్తే ఆ చేప పడుతుందా చెప్పు, చేప పడేదాకా మనం పట్టుకోవాల్సిందే, అంటే రిస్క్ చేయాల్సిందే, రిస్క్ చేస్తేనే ఏదైనా దక్కుతుంది, లేదంటే ఎందుకు దక్కుతుంది, నేను కావాలనే పట్టుకున్నాను వదిలిపెట్టను అని అంటూ రోజా అంటుంది. అత్తగారు పిలిచారు, కోడలిగా నేను అడుగు పెట్టాలి అని రోజా నవ్వుకుంటుంది. ఆ తర్వాత ఇక చామంతి ప్రేమ్ ఇద్దరు కూడా కార్లో వెళ్తూ ఉంటారు కదా. అప్పుడు చామ్ ఇలా నవ్వుతూ ప్రేమ్తో సరదాగా మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడు ప్రేమ్ ఇలా అంటాడు, అవును చామ్ నువ్వు ఇలా బయటికి వస్తున్నావు కదా, ఇప్పుడు నీ ఫీలింగ్ ఏంటి అంటే, ఏముంది డ్రైవర్ బాబు, నీతో ఇలా డ్రైవింగ్ చేసుకుంటూ కూరగాయలకు వచ్చాను, ఈరోజు నీకు అమ్మగారు పనిష్మెంట్ ఇచ్చారు కదా అందుకనే అని అంటూ నవ్వుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడు ప్రేమ్ మరీ చులకనైపోయాను కదా అని అంటే, మరి ఏంటి డ్రైవర్ బాబు నువ్వు అనవసరంగా గొడవలకు పోయి అలా చేయటం ఎందుకు అని అమ్మగారికి ఎంత కోపమో తెలిసి కూడా నువ్వు ఇలా ఎందుకు చేయాలి చెప్పు అని అంటూ చామంతి అంటుంది. ప్రేమ్ నవ్వుకుంటూ ఇలా అంటాడు, ఏదో హెల్ప్ చేద్దాం అనుకున్నాను, అది ఇంత పెద్ద ఇష్యూ అవుతుందని నాకెలా తెలుసు అని ప్రేమ్ అంటాడు. అలా వాళ్ళు ఇద్దరు మాట్లాడుకుంటూ కారులో వెళ్తూ ఉంటారు. అలా వెళ్ళిన తర్వాత ఒక దగ్గర ఫ్రూట్స్ ఉంటాయి, అక్కడ ఫ్రూట్స్ కొంటాను అని చెప్పగానే సరే అనేసి చామ్ ప్రేమ్ ఇద్దరు కూడా ఫ్రూట్స్ దగ్గరికి వెళ్ళిపోతారు. అలా వెళ్ళిపోయిన తర్వాత ఫ్రూట్స్ దగ్గర ఇలా బేరం ఆడుతూ ఉంటుంది. అప్పుడు ప్రేమ్ అంటాడు, అబ్బా చామ్ ఎందుకు అంతలా బేరం ఆడతావు, మామూలుగా తీసుకోవచ్చు కదా అని అంటే, మీరు ఉండండి డ్రైవర్ బాబు మీకు తెలియదు అనేసి ఇవి ఎంత ఇవ్వు అవి అంత ఇవ్వు అని చెప్పి గొడవ చేస్తూనే ఉంటుంది. ఇంకా అప్పుడే ఇలా అంటాడు అతను, లేదమ్మా ఇవి ఎంత తక్కువకి రావు అంటే చాలా బేరం ఆడుతూ ఉంటుంది. అప్పుడు ప్రేమ్ అంటాడు, అబ్బా చామ్ కొంచెం నెమ్మదిగా కొంచెం తగ్గించాడు కదా అంతవరకు తీసుకోవచ్చు కదా, ఎందుకు అంతలా బేరం ఆడుతున్నావు అంటే, మీరు ఉండండి డ్రైవర్ బాబు అని సీరియస్గా అరిచేసి అతనికి బాగా టార్చర్ పెడుతూ ఉంటుంది ఫ్రూట్స్ కొనటానికి. ఇక అప్పుడే ప్రేమ్కి చిరాకు అంటే ఈ అమ్మో విని విని అలా అనిపించేసి ఇంకా చెవులు గట్టిగా మూసుకొని నిలబడతాడు. ఇక అప్పుడే ఇక్కడ అతనికి చెవి ఇలా పట్టుకొని చూస్తే అతనికి చెవులో నుంచి రక్తం వచ్చేస్తుంది. అంతలా బేరాలాడి గొడవ చేస్తూ ఉంటుంది చామ్. అమ్మో నీకు దొండం తల్లి తీసుకొని వెళ్ళిపో అని అంటూ ఉంటాడు. అన్నీ ఇచ్చేస్తూ ఉంటే ప్రేమ్ చూసి నవ్వుకుంటూ ఉంటాడు. అప్పుడే చామ్కి వాళ్ళ అక్క రోజా కారులో వస్తూ ఉంటుంది. రమాదేవి దగ్గరికి బయలుదేరి వస్తూ ఒకసారి అక్కడే వీళ్ళు ఉన్నారేమో కనుక్కోవాలి అమ్మ వాళ్ళు అనుకుని రోజా ఫోన్ తీసి ఫోన్ చేస్తుంది. చామంతి టెన్షన్ పడుతూ ప్రేమ్ వైపు చూస్తుంది. ప్రేమ్ అదే డ్రైవర్ బాబు ఇక్కడే ఉన్నాడు, అక్క ఫోన్ చేస్తుంది, ఆ ఇంట్లో నుంచి వెళ్ళిపోయారా లేదా అని అడిగితే నేను ఏం చెప్పాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. అంతలో ఇకప్పుడు ప్రేమ్ అలా చూస్తూ అటువైపు తిరిగి ఉండటం చూసి కొంచెం పక్కకి వచ్చి ఫోన్ లిఫ్ట్ చేసి ఇలా అను అదే ఫోన్ లిఫ్ట్ చేయకపోతే దీంతో ఒక బాధ, లిఫ్ట్ చేస్తే ఇంకొక బాధ, మొన్న అంటే సిగ్నల్ లేదని మేనేజ్ చేశాను, ఇప్పుడు అలా చేయలేను కదా అని చామంతి అనుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. హలో అక్క అని అంటే ఎక్కడున్నావు అని అడిగితే నేను నేను బయట ఉన్నానక్క అని అంటే అదే ఎక్కడున్నావో చెప్పు, ఆ ఇంట్లో నుంచి వెళ్ళిపోయావా లేదా అని అడిగితే ఇప్పుడు ఇంట్లో లేనక్క అని అంటే అదే ఎక్కడున్నావో చెప్పు అని అంటే ఈ ప్లేస్ ఏదో తెలియట్లేదే అంటే కనీసం ప్లేస్ కూడా చెప్పడానికి వస్తలేదా నీకు అని అంటూ రోజా తిడుతుంది. అప్పుడు చామంతి డ్రైవర్ బాబు ఇది ఎక్కడ మనం ఉన్నది అని అంటే మణికొండ అని చెప్తాడు. చెప్పేసరికి మణికొండలో ఉన్నామక్క అని చెప్తే ఓ అయితే వెళ్ళిపోయిందనమాట అని అనుకుంటూ సరేలే అని ఫోన్ పెట్టేస్తుంది. ఇక అప్పుడే చామ్ ఇలా అనుకుంటుంది, అమ్మయ్య ఇంకే గొడవ జరగలేదులే అనేసి ఫోన్ పెట్టేస్తుంది. ఇంకా టెన్షన్తో ఎక్కి తిరిగి చూసేసరికి ప్రేమ్ దగ్గరికి వచ్చి ఏంటి చామ్ ఫోన్లో ఎవరు అని అంటే అప్పుడు టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటి ఎప్పుడు ఫోన్ వచ్చినా ఇలా టెన్షన్ పడుతూ ఉంటావు, అసలు ఎవరు చేస్తున్నారు, ఏం జరుగుతుంది అని అంటూ ప్రేమ్ అంటే చామంతి టెన్షన్ పడుతూ అది డ్రైవర్ బాబు అది అని అంటే చెప్పు, అదే అడుగుతున్నా, ఎందుకు ఫోన్ రాగానే టెన్షన్ పడతావు, ఎవరు ఫోన్ వస్తుంది అంటే ఈ కంపెనీ వాళ్ళు ఉన్నారు కదా వాళ్ళ ఫోన్లే, అందుకే అలా టెన్షన్ పడ్డానని చెప్పాను కదా అని అనేసరికి కంపెనీ వాళ్ళ ఫోన్లు వస్తే ఇంతలా టెన్షన్ పడాలా, ట్రూ కాలర్ ఉంటుంది కదా దాంట్లో తెలిసిపోతుంది కదా అని అంటూ ప్రేమ్ అంటే అవును తెలిసిపోతుంది అని అంటూ చామంటుంది. సరేలే ఇప్పుడు ఈ గొడవంతా ఎందుకు, వెళ్దాం పదా డ్రైవర్ బాబు తొందరగా అని అంటూ చామంటే సరే నువ్వు నాకు చెప్పవు అంతే కదా అనేసి ఇంకా సరే అని వెళ్ళిపోతారు. ఇక ఫ్రూట్స్ అన్నీ తీసుకొని కారులో ఎక్కి వెళ్తూ ఉంటారు. అప్పుడే అలా వెళ్తూ ఉంటే చామ్ ఇలా అంటుంది, అవును డ్రైవర్ బాబు మీకు ఇలాగే ఈ రోజంతా తిప్పుతూ ఉంటారేమో అని అంటే ఎందుకు అలా అంటున్నావు అని అంటే చూడండి ఇప్పుడు నేను ఫ్రూట్స్కు కూరగాయలకని బయటికి తీసుకొచ్చాను, పని వాళ్ళందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క పని మీద మిమ్మల్ని బయటికి తిప్పారనుకో మీరు రోజంతా తిరుగుతూనే ఉండాలి కదా అని అంటే అవును తిరగాలి తప్పదు కదా, పోనీలే ఆ రకంగా అయినా వాళ్ళకి నేను ఒకరోజు కారులో తిప్పినట్టు ఉంటుంది అని అంటాడు ప్రేమ్. అప్పుడు చామంతి ఇలా అంటుంది, మీరు చాలా మంచివారు బాబు, ఎందుకంటే ఈ రోజుల్లో ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకుంటారు, కానీ మీరు మాత్రం ఎదుటి వాళ్ళ సంతోషం కోసం ఆలోచిస్తారు అని చెప్తుంది. అప్పుడు ప్రేమ్ అలా ఇద్దరు వెళ్తూ ఉంటారు. రోడ్డు దగ్గరికి వెళ్ళేసరికి ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది. ట్రాఫిక్ దగ్గర పోలీస్ అతను చామ్ ఫోటో పట్టుకొని వాళ్ళ ఫ్యామిలీ ఫొటోస్ పట్టుకొని మొత్తం అంతా వెతికిపిస్తూ ఉంటాడు.
పట్టుకొనిరా, ఈరోజు ఎక్కడున్నా వీళ్ళని వదిలిపెట్టకూడదు, ఎక్కడ ఉన్నారో పట్టుకోవాలి వీళ్ళని అని అంటూ ఫొటోస్ చూపిస్తూ ఉంటారు. ఒక్కసారిగా చామంతి పోలీస్ అతన్ని చూడగానే గుర్తుపట్టేస్తుంది. అంతకుముందు వీళ్ళ వెంట పడతారు అతని ఇతను ఇదేంటి ఇక్కడే ఉన్నాడు, నా పక్కనే డ్రైవర్ బాబు కూడా ఉన్నాడు అనుకుని టెన్షన్గా చూస్తూ ఉంటుంది. అప్పుడు ప్రేమ్ ఇలా అంటాడు, అసలు ఈ రోడ్డు మీద ఈ ట్రాఫిక్ ఏంటో, అప్పుడప్పుడు వీళ్ళు ఎందుకు చెక్ చేస్తారో తెలియదు అని ప్రేమ్ నేను చూసేస్తానుండు అని అంటే ఇంకా చామ్ని ఆపుదామని అనుకుంటుంది కానీ ఆపదు. అంతలో వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక అలా వెళ్ళిపోయేసరికి ఇంకా ప్రేమ్ పోలీస్ అతని దగ్గరికి వెళ్తూ ఉంటే చామంతి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఒకవైపు చామంతి ఫొటోస్ని అలాగే ఒకవైపు వాళ్ళ ఫ్యామిలీ ఫొటోస్ని మొత్తం అంతా చూపిస్తూ ఉంటారు. ఇక అలా చూపిస్తూ ఉంటే చామంతి టెన్షన్ పడుతూ ఉంటుంది. అంతలో ప్రేమ్ వెళ్ళిపోయి పోలీస్ దగ్గరికి వెళ్ళిపోయి మాట్లాడతాడు. ఇక అప్పుడే మీరు రమాదేవి గారి కొడుకు కదా అని అంటే అవును నేనే, అసలు ఏం జరిగింది, ఇలా చెక్కింగ్ పెట్టారేంటి అని అంటూ ప్రేమ్ అడిగితే అయితే ఒక భార్య భర్తలు ఇద్దరిని ఒక ఫ్యామిలీ మర్డర్ చేసి వెళ్ళిపోయారు, ఆ కూనీల కోసమే వెతుకుతున్నాం అని అంటూ చెప్తాడు. అవునా అని అంటూ అనేసరికి చామంతి ఫోటోని ఇలా చూపిస్తాడు ప్రేమ్కి. ఇంకా ఫేస్ని ఇలా చూపించబోతూ వెంటనే అనుకుంటాడు, మీలాంటి గొప్ప వాళ్ళకి ఇలాంటి కూనీలతో పనేంటిలే పనేంటిలే ఇలాంటి వాళ్ళ ఫేసులు కూడా మీరు చూడకూడదు అనేసి పోలీస్ అతను చెప్తాడు. ఇక సరేలే అని అంటే అప్పుడే ఇంకా కానిస్టేబుల్స్తో ఇలా చెప్తాడు, సార్ కారు వెళ్ళటానికి ఈ రూట్ అంతా క్లియర్ చేయండి అని అంటే మీరు వెళ్ళండి సార్, మీరు వెళ్ళటానికి నేను వీళ్ళని క్లియర్ చేపిస్తాను అని ప్రేమ్తో చెప్పగానే అప్పుడు ప్రేమ్ సరే అనేసి కార్ దగ్గరికి మళ్ళీ వచ్చేస్తాడు. ఇక అప్పుడే చామంతి ఇంకా ఇంకో పోలీస్ అతను ఫోటో పట్టుకొని వస్తున్నాడని చెప్పేసి చామంతి కారులో నుంచి దిగి చీర అది చున్నీ కొంగు పైన వేసుకుంటుంది తల మీద. అప్పుడే ప్రేమ్ వచ్చి ఏంటి చామ్ ఏమైంది, కార్లో నుంచి ఎందుకు దిగావు అని అంటే అది మీరు దిగారు వెళ్ళారు కదా అని నేను దిగాను బాబు అని అంటే మరి తల మీద ఈ ముసుగేంటి అని అంటూ ప్రేమ్ అంటే అది ఎండగా ఉంది కదా అందుకే వేసుకున్నాను అని అంటే సరే పద కారెక్కు మనం వెళ్ళిపోవాలి అని అంటే సరే అని చెప్పి కారులో కూర్చుంటుంది. ఇంకా వాళ్ళు ఎక్కడ వచ్చేస్తారా అని చామ్ టెన్షన్ పడుతూ ఉంటుంది. కారులో కూర్చున్నాక తల మీద నుంచి ఆ కొంగు తీసేసి అలా చూస్తూ కంగారు పడుతూ ఉంటుంది. ఇంకా అంతలో వీళ్ళు వెళ్ళిపోతూ ఉంటే మొహానికి చాటు వేసుకుంటుంది, ఇలా చేతి అడ్డం పెట్టుకుంటుంది. అంతలో ఆ పోలీస్ అతను వచ్చేసి ప్రేమ్తో ఇలా అంటాడు, మా భార్య దగ్గర మా భార్యకి అమ్మగారి దగ్గర ఏదైనా ఉద్యోగం చూడండి ఆఫీస్లో అంటే సరేనంటాడు ప్రేమ్. ఇంకా అలాగే వెళ్ళండి సార్ అని అంటే వాళ్ళు అలా వెళ్ళిపోతారు. ఇంకా పోలీస్ అతను చూడకుండా జాగ్రత్త పడుతుంది చామ్. అక్కడ నుంచి ముందుకు వెళ్ళిన తర్వాత అవును చామ్ ఏంటి ఆ చెమటలు అంటే ఇందాక కార్లో నుంచి దిగాను కదా ఎండకి అలా చెమటలు వచ్చాయి అని అంటూ చామ్ చెప్తే అయినా నువ్వెందుకు దిగటం, దిగకుండా ఉండుంటే అయిపోయేది కదా అని అంటూ ఉంటే ఇంకా అప్పుడు చామ్ అంటుంది, అంత కాదు బాబు మీరు దిగారు కదా అంటే, నేనేదో పెద్ద ఓనర్ని నాకు రెస్పెక్ట్ ఇచ్చి నువ్వు దిగినట్ట అని అంటూ ప్రేమ్ అంటాడు. అలా వెళ్తూ ఉంటే అవును బాబు ఏంటి బయట ఆ ట్రాఫిక్ ఏంటి అని అడిగితే ఇక అప్పుడు ప్రేమ్ చెప్తాడు, అది బయట ఎవరో మర్డర్ చేశారంట, వాళ్ళ కోసం వెతుకుతున్నారు అని చెప్తే ఓ అవునా అని అంటూ చామంతి టెన్షన్ పడుతూ ఉంటుంది. మా కోసం ఇంకా వెతుకుతున్నారన్నమాట, నేను దొరికిపోతే అమ్మ నాన్న అందరూ దొరికిపోతారు అని చాలా టెన్షన్ పడుతూ ఉంటే ఏంటి చామ్ అలా అయిపోతావు అప్పుడప్పుడు అని అంటే ఏం లేదు, అయినా మీరు వెళ్ళగానే అతను అంత మర్యాదగా మాట్లాడాడేంటి, మీకు అతనికి పరిచయం ఉందా ముందే అని అంటే లేదు ఇది అమ్మగారిది కదా కారు, అందుకనే అమ్మగారిది కాబట్టి నాకు అలా మర్యాద ఇచ్చాడు అంటే ఓ అమ్మగారు వీళ్ళకి కూడా తెలుసా అంటే అవును అమ్మ అదే అమ్మగారు చాలా పెద్దది కదా, అదే నేను వెళ్ళి రమాదేవి గారి డ్రైవర్ని అని చెప్పాను, వెంటనే వాళ్ళు ఓ అవునా అయితే మీరు వెళ్ళిపోండి అని చెప్పారు అని అంటే ఓ అయితే అమ్మగారి పేరు పేరు వల్ల ఈరోజు నేను బతికిపోయాను, అమ్మగారికి రుణపడిపోయాను, అమ్మగారి రుణం ఎలా తీర్చుకోవాలో ఏమో అని చామ అనుకుంటుంది. అలా వాళ్ళు ఇంటి దగ్గరికి వెళ్తారు. ఇక రోజా అలా అంతకుముందే వచ్చేస్తుంది అక్కడికి, పెద్ద కారులో వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత ఇంకా అందులో డ్రైవర్తో ఇలా కూర్చొని స్టైల్గా ఇలా కూర్చొని అను అంటుంది, కార్ డోర్ ఓపెన్ చెయ్యి అంటే అలా ఎలా చేస్తారు మేడం అని అంటే ఇంకా డబ్బులు ఇస్తుంది. డబ్బులు ఇస్తే సరే అని అతను ఓపెన్ చేయడానికి దిగుతూ ఎంతసేపట్లో వస్తారంటే ఒక హాఫ్ అన్ అవర్ అని చెప్తుంది. ఇంకా కార్ డోర్ ఓపెన్ చేస్తాడు అతను. ఇంకా రోజా వెళ్తూ ఉంటుంది. లోపలికి వెళ్ళబోయేసరికి కార్ వస్తూ ఉంటుంది. బయట నుంచి కార్ని రావటం చూసి రోజా అక్కడే ఆగిపోతుంది. అప్పుడే కార్ల నుంచి ప్రేమ్ చామంతి ఇద్దరు దిగటం చూసి చామ్ని చూసి ఒక్కసారిగా రోజా షాక్ అయిపోతుంది. ఏంటిది ఇలా వస్తుంది అని సీరియస్గా చూస్తుంది. అంటే ఇల్లు విడిచి వెళ్ళిపోలేదన్నమాట, నేను వెళ్ళిపోయింది అనుకున్నానే అని రోజా సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే చామంతి రోజాను చూసి టెన్షన్ పడుతూ ఉంటుంది. ప్రేమ్ దగ్గరికి వచ్చి చామ్ పక్కన నిలబడి ఏంటి అవన్నీ అలా చూస్తున్నావు అని అంటూ ఉంటే ఏం లేదు డ్రైవర్ బాబు అని అంటూ ఉంటే చూసావా మొన్న గొడవ జరిగింది ఈవిడ గారి వల్లే అని అంటూ ప్రేమ్ చెప్పగానే చామ్ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అంతలో ప్రేమ్ ఇలా అంటాడు పద అనేసి ఇద్దరు కలిసి వెళ్తూ ఉంటారు. ఇక అప్పుడే రోజా దీన్ని ఇప్పుడు అడగకూడదు తర్వాత అడుగుతాను అనుకుంటుంది. అంతలో చామంతి రోజా దగ్గరికి వచ్చి పక్కన నిలబడి అలా చూసి వెళ్ళిపోతుంది. ఇంకా రోజా లోపలికి వచ్చేస్తుంది. లోపలికి వచ్చేసరికి వాళ్ళ అమ్మ అలా వెళ్తూ కనిపిస్తుంది. వాళ్ళ అమ్మ అక్కడ కింద ఏదో పెట్టేసి ఫాస్ట్గా రోజా దగ్గరికి రాబోతే రోజా ఇలా చెయ్యి చూపించి రావద్దు అన్నట్టుగా ఆపేస్తుంది. ఇంకా వాళ్ళ అమ్మ అక్కడే ఆగిపోతుంది. రావద్దు అని వేలుతో ఇలా సైగ చేస్తుంది. వాళ్ళమ్మ చూసి బాధపడుతూ ఉంటుంది. చామ్ కూడా అలా వాళ్ళ అక్క చేయటం చూసి చాలా బాధపడుతూ ఉంటుంది. అలా వాళ్ళ వాళ్ళని అక్కడే ఆపేసి లోపలికి వస్తే చంద్రిక వచ్చి ఎవరమ్మా నువ్వు, ఎవరు కావాలి అంటే రమాదేవి అంటే నన్ను పిలిచారు మేడం, నన్ను పిలిచారు అని చెప్తే ఓ అవునా అని చెప్పేసి చెప్తుంది. అయితే అప్పుడే చిట్టి రోబో వచ్చి చెప్తుంది, మేడం అక్కడ ఉన్నారు రమ్మంటున్నారు అనేసి. అలా రోజా వెళ్తూ ఉంటుంది, రోబో తీసుకొని వెళ్ళిపోతూ ఉంటుంది. రమాదేవి టీవీలో మంట పెట్టేసి అంటే ఫైర్ ఉన్న వీడియో వస్తూ ఉంటుంది. రమాదేవి సీరియస్గా కూర్చొని ఉంటుంది. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.